హాయ్, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes.
ఈ వీడియోలో ఐదవ రోజు ప్రసాదంగా దద్యోజనాన్ని తయారు చేయడం చూపిస్తున్నాను. ఉడికించిన కప్పు రైస్ని తీసుకొని చేస్తున్నాను. రైస్ని ఒక గిన్నెలో వేసుకొని వేడిగా ఉన్నప్పుడే 50% మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న రైస్లో ఒక కప్పు కాచి చల్లారిన పాలను వేసుకోవాలి. పాలు పోసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒక కప్పు పెరుగును కూడా వేసుకోవాలి. ఇలా పాలు పెరుగు వేయటం వల్ల దద్యోజనం కమ్మగా ఉంటుంది. పెరుగు వేసి అంతా బాగా కలుపుకోవాలి. దద్యోజనం ఈ కన్సిస్టెన్సీలో ఉంటే 2-3 గంటల తర్వాత కూడా బాగా గట్టిపడకుండా ఉంటుంది. పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి కలిపి పక్కన ఉంచి స్టవ్ పై మూకిడిలో 1.5 గరిటి ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసి 1 టీ స్పూన్ ఆవాలు వేసి కొద్దిగా వేగనివ్వాలి. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ అల్లం తరుగు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పును వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కట్ చేసిన 2 ఎండుమిర్చిని కూడా వేసి వేయించుకోవాలి. దింపే ముందు 1 టీ స్పూన్ సొంటి పొడిని వేసుకోవాలి. సొంటిని వేయించి చేసిన పొడి అండి ఇది. సొంటి పొడి వేసిన తర్వాత ఒకసారి కలిపి రైస్లో వేసుకోవాలి. అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ దానిమ్మ గింజలను కూడా వేస్తున్నాను. ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇంతేనండి, కమ్మనైన దద్యోజనం ప్రసాదం రెడీ. ఇలా చాలా ఈజీగా కమ్మనైన దద్యోజనాన్ని తయారు చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఆరవ రోజు ప్రసాదంగా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పాకం గారెలను చేయడం చూపిస్తున్నాను. ఒక కప్పు మినపప్పును వేసి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. పప్పును కడిగి ఈ పప్పును గ్రైండర్లో వేసి 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసి పిండిని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని 1 టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే గారెలు ఆయిల్ పీల్చవు. అంతలో బెల్లం పాకం పట్టుకుందాము. కప్పు పప్పుకి 2 కప్పులు బెల్లం వేసుకోవాలి. 2 కప్పులు నీళ్లు వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత బెల్లం వాటర్ని వడపోసుకోవాలి. బెల్లం వాటర్లో ఇలా డస్ట్ ఏమైనా ఉన్నా వచ్చేస్తుంది. మీడియం హీట్లో బెల్లం వాటర్ని మరిగించుకోవాలి. బెల్లం వాటర్ మరుగుతున్నప్పుడు 6 యాలకులను వేసి కలుపుకోవాలి. ఇలా బెల్లం వాటర్ని ఒక 10 మినిట్స్ మరిగించి మూత పెట్టుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. దీన్ని పాకం పట్టనవసరం లేదు. స్టవ్ పై ప్యాన్లో డీప్ ఫ్రైకి కావలసినంత ఆయిల్ వేసి ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత పిండిని ఒకసారి బాగా కలిపి చేతికి కాస్త వాటర్ని తడి చేసుకొని గారెల కింద ఒత్తుకొని వేసుకోవాలి. ఇలా ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి, వేగిన తర్వాత ఇలా తీసిన గారెలను వేడి పాకంలో వేసుకోవాలి. ఇలా తీసిన వాయిని మొత్తం వేసుకొని పాకంలో గారెలను రెండు వైపులు తిప్పుకోవాలి. మిగిలిన పిండిని కూడా గారెల కింద ఒత్తి ఆయిల్లో వేసుకోవాలి. పాకం పీల్చుకున్న గారెలను ఒక ప్లేట్లోకి తీసేసి మళ్ళీ వేసిన గారెలను పాకంలో వేసుకోవాలి. పాకం చల్లారిపోతే మళ్ళీ కొద్దిగా వేడి చేసుకుంటూ గారెలను పాకంలో వేసుకోవాలి. ఇంతేనండి, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పాకం గారెలు రెడీ. ఇలా చేశారంటే పాకం గారెలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇప్పుడు ఏడవ రోజు ప్రసాదంగా పరమాన్నం చేయడం చూపిస్తున్నాను. ఒక గిన్నెలోకి ఒక కప్పు రైస్ వేస్తున్నాను. ఇవి స్టోర్ రైస్ అండి. ఈ రైస్తో అయితే పరమాన్నం జిగురుగా చాలా బాగుంటుంది, త్వరగా కూడా ఉడికిపోతుంది. ఈ బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి బియ్యం తీసుకున్న కప్పుతోనే 2 కప్పులు నీళ్లు వేసుకోవాలి. మీడియం హీట్లో రైస్ని ఉడికించుకోవాలి. రైస్ ఇలా ఉడికిన తర్వాత బియ్యం తీసుకున్న కప్పుతోనే 3 కప్పులు చిక్కటి పాలను వేసుకోవాలి. ఆల్రెడీ మనం రైస్ని వాటర్తో ఉడికించాము కాబట్టి చిక్కటి పాలను వేసుకోవాలి. పాలు పోసి అంతా బాగా ఒకసారి కలుపుకొని మీడియం హీట్లో రైస్ని మెత్తగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. రైస్ ఇలా మెత్తగా అయిపోవాలి. 1.5 కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా తీపి కావాలి అనుకునేవారు 2 కప్పులు బెల్లం వేసుకోవచ్చు. ఒకసారి అంతా కలిపి 3 యాలకులను కూడా వేసి అంతా కలిపిన తర్వాత స్టవ్ను ఆపేస్తున్నాను. స్టవ్ పై చిన్న మూకిడిలో 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ కిస్మిస్లు వేసుకోవాలి. ముందు జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్లను వేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత పరమాన్నంలో వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇంతేనండి, ఏడవ రోజు ప్రసాదంగా పరమాన్నం రెడీ. ఈ విధంగా చేసుకోండి. చల్లారినా కూడా గట్టిపడకుండా పరమాన్నం అమృతంలా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.